Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను పద్ధతిగా ఉంటాను, నా దగ్గర ఉన్న వాళ్ళు కూడా పద్ధతిగా ఉండాలి. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా అని చెప్పేసి భూమికి గగన్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. అప్పుడు భూమి పూర్ణి వైపు చూస్తుండగా అప్పుడు వెంటనే శారద ఈ విధంగా అంటుంది, అమ్మ వాడి మాటలు పట్టించుకోకు, ఇక ఏం తిన్నావో ఏంటో తినమ్మా అని చెప్పేసి ఈ విధంగా అలా తిన్న తర్వాత సరే అమ్మ పడుకోపో అని చెప్పేసి ఈ విధంగా శారద అన్న తర్వాత భూమి లోపలికి వెళ్తుంది కదా. అప్పుడు పూర్ణి ఈ విధంగా అంటుంది, నా వల్లే నాన్న మాటలు అన్నయ్యతో పడ్డావు, చేసింది నేనైతే అని చెప్పేసి పూర్ణి ఈ విధంగా సారీ చెప్తూ ఉంటుంది భూమికి. ఇక భూమి మాత్రం పర్వాలేదులే అని చెప్పేసి అంటుండగా, ఒకవేళ ఇదే నిజం, ఇదే తప్పు నువ్వు చేసావనుకో, అప్పుడు మీ అన్నయ్య ఏమవును, అంతేకాకుండా పరువు తీసినట్టు నన్ను బయట దాన్ని కాబట్టి మీ అన్నయ్య నన్ను నాలుగు మాటలని ఊరుకున్నాడు అని చెప్పేసి విధంగా భూమి పూర్ణితో అంటూ ఉండగా, అయినా నిజాన్ని దాచిపెట్టి ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది కదా అని చెప్పేసి పూర్ణి అంటుండగా, ఆ నిజం మంచిదానికే కానీ చెడుదానికి కాదు కదా అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటుంది. సిఐని కొట్టిన తర్వాత వెంటనే నక్షత్రకు ఫోన్ చేస్తాడు. ఏంటి అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర ఫోన్లో అడుగుతూ ఉంటుంది సిఐ. ఇక తనని బాగా కొట్టావని చెప్పేసి అడుగుతుండగా, ఎక్కడ కొట్టడం అమ్మ, తను ఎవరో గగన్ అట, శారదా గ్రూపు తను ఇండస్ట్రీ అట, అతను వచ్చి నన్ను చితక బాది మరీ ఆ భూమిని విడిపించి తీసుకెళ్ళాడు అని చెప్పేసి ఈ విధంగా ఆ మాట విని ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఏంటి భూమి స్టేషన్ నుంచి వెళ్ళి తీసుకెళ్లారా ఛ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈ లోపు కాల్కి వచ్చేస్తుంది, అపూర్వ వస్తుంది. ఏంటమ్మా అంత డిస్టర్బ్గా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని అడుగుతుండగా, మన ప్లాన్ ఫెయిల్ అయిపోయిందమ్మా అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పేసి అంటుండగా, ఆ భూమి ఆ గగన్ వచ్చి తీసుకెళ్ళాడట. ఏంటి? అవునమ్మా, ఆ గగన్ వచ్చి ఇంకా సిఐని కొట్టి మరీ తీసుకెళ్ళాడట వార్నింగ్ ఇచ్చి. ఆహా అవునా, ఇప్పుడు నేను వాళ్ళని ఎలా దెబ్బ కొడతానో చూద్దాంలే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏం చేస్తావమ్మా, ఏదో రేపు మార్నింగ్ వరకు నిజం అనేది బయటపడుతుంది, అప్పుడు వాళ్ళ పరువు బజార్లో పడుతుందిలే, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. మరోవైపేమో భూమి లేచి అలా ఇంటి పని అంతా చేస్తుంది కదా. అప్పుడు వెంటనే ఇక భూమి వైపు గగన్ చూస్తూ ఏదో చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. కానీ భూమి మాత్రం అతనితో మాట్లాడకుండా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే కూరగాయలకు వెళ్దాం మార్కెట్కి అని చెప్పేసి ఈ విధంగా శారద వచ్చి గగన్ చెప్తుండగా, అమ్మ ఆఫీస్కి టైం అవుతుంది, మీరు వెళ్ళేసి రండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సర్లేరా మేము వెళ్తాంలే అని చెప్పేసి ఈ విధంగా మార్కెట్కు వస్తారు కదా. వెంటనే అపూర్వ అనుకున్నట్టుగా మీడియా ముంగట శారద బండారం బయట పెట్టాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది కదా. అదే సమయానికి ఇందు బిందు ఇక వీడియో చూస్తుండగా అప్పుడు మీరా వచ్చి, ఏంటి ముగ్గురు కలిసి వీడియో కాకుండా సినిమా చూస్తున్నారా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉండగా అప్పుడు వెంటనే ఇందు బిందు విధంగా చెప్తూ ఉంటా, అవునమ్మా నువ్వు అత్తయ్య విలన్స్ అని చెప్పేసి అంటుండగా, మేం విలన్స్ ఏంటి అని చెప్పేసి మీరా అలా ఓపెన్ చేసి చూసరికి ఆ రోజు గొడవ పడ్డది శారదను రోడ్డు మీదకి ఇచ్చి నానా మాటలు అన్నది ఒక్కసారిగా చూసి మీరా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా మీరా దాన్ని చూసి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా, అమ్మో ఇదెవరు తీశారు అని చెప్పేసి అంటుండగా, ఎవరో తీసి సోషల్ మీడియాలో పెట్టారమ్మా, పరువు తీయాలని ఇలా చేసినట్టున్నారని చెప్పేసి ఇందు బిందు అంటూ ఉంటారు. ఇప్పటికీ ఈ వీడియో మొత్తం వైరల్ అయిపోయిందమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు కృష్ణప్రసాద్ వస్తాడు కదా, ఏంటి అందరూ ఆ వీడియోని చూసి అలా చూస్తున్నారేంటి అని చెప్పేసి అంటుండగా ఈలోపు చూడండి నాన్నని చెప్పేసి ఆ వీడియో చూసేసరికి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక ఒక్కసారిగా చాలా కోపంతో బ్యాగు విసిరేసిన తర్వాత ఇక ఇది ఎవరు తీశారు అని చెప్పేసి అంటుండగా, ఎవరు తీశారో నాకు తెలియదండి అని చెప్పేసి ఈ విధంగా మీరా భయంతో అంటుండగా, ఎవరెందుకు చేస్తారు, ఇది కావాలనే ఇంట్లో వాళ్ళు చేశారని చెప్పేసి అపూర్వ వైపు చూస్తూ మాట్లాడుతుండగా అపూర్వ చేసింది కాబట్టి సైలెంట్గా కూర్చొని ఇక అలా గొడవ పడుతున్న కృష్ణ ప్రసాద్ మీద అలా కోపంగా చూస్తూ ఉంటుంది. కావాలనే మొత్తం మీరే చేశారు, ఇది చూస్తుంటే తను తట్టుకోగలుగుతుందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఓహో చాలా ప్రేమ పొంగుకొస్తుందే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ప్రేమ కాదు, ఎందుకంటే పరువు తీసేటట్లుగా వీడియో సోషల్ మీడియా పెట్టారు కదా అని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ అపూర్వతో అంటుండగా, అది ప్రేమలా కనబడుతుందే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు కోపంతో కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తూ ఉంటూ ముగ్గురు కలిసి కూరగాయల మార్కెట్కి వస్తాడు కదా, ఆ రో అక్కడ కూరగాయల మార్కెట్ కాడ ఇక కూరగాయలు కొందామని చెప్పేసి శారద కూరగాయలు చూస్తుండగా ఈలోపు చుట్టుపక్కల వాళ్ళు ఇక శారదను చూసి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక శారదను చూసి మనం చూసింది ఫోన్లో ఈవిడ ఆవిడట, అవును చూడు చుట్టుపక్కల ఎవ్వరు అనుకోకుండా ఇంగిత జ్ఞానం లేకుండా ఎలా రోడ్డుకొచ్చి బరి తెగినట్టు తిరుగుతుందో చూడవే అని చెప్పేసి ఈ విధంగా చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతుండగా ఆ మాట భూమి వింటుంది. ఇక ఆ మాటలు శారద గమనించుకోకుండా పట్టించుకోకుండా కూరగాయలు తీసుకొని వెళ్తూ ఉండగా ఈలోపు పక్కనున్న ఇద్దరు అబ్బాయిలు ఫోన్లో కన్నా లైవ్లో కన్నా ఎదురుగా అయితే చాలా బాగుందిరా అని చెప్పేసి అంటుండగా భూమి అటు ఇటు విన్న మాటలకు చాలా కోపంగా ఏంట్రా ఏం చూసారా అని చెప్పేసి ఇక ఆ ఇద్దరు అబ్బాయిల మీద గొడవ పడుతూ ఉంటుంది. ఏంట్రా మీరు వాగేది ఏంట్రా అని చెప్పేసి ఇక ఆ ఇద్దరు అబ్బాయి చేతిలో ఉన్న ఫోన్ లాక్కుంటుంది.
ఇక ఒక్కసారిగా శారద మీరా తన మీద అరుస్తున్న మాటలు సోషల్ మీడియాలో వచ్చి చూసరికి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతా, అమ్మ అక్కడే ఉన్నావు అని చెప్పేసి శారద కార్ దగ్గరుండి పిలుస్తూ ఉంటుంది. చేతిలో ఉన్న ఫోన్లో ఏం వీడియో చూస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటుండగా, అబ్బాయి ఏం లేదు అని చెప్పేసి అంటుండగా, ఏంటి చూపించు అని చెప్పేసి ఆ వీడియో భూమి చేతిలో ఉన్న వీడియో కాస్త శారద తీసుకొని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడియో చూస్తున్న శారద కుప్పకూలిపోతుంది. ఇక అమ్మ అమ్మ అని చెప్పేసి అంటుండగా ఇక ఆ వీడియో చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు కదా. ఇంటికి వెళ్తుంది బాధతో. ఈలోపు గగన్ ఆఫీస్ దగ్గర పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ గగన్ ఈ వీడియో వచ్చిందని చెప్పేసి ఆ వీడియో ఓపెన్ చేసి చూసరికి ఒక్కసారిగా గగన్ కూడా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడని సైలెంట్లో ఉండిపోతాడు. ఇక మరోవైపు అపూర్వ కాస్త నేను అనుకున్నది సాధించాను, ఎలా దెబ్బ కొట్టానో అలా దెబ్బ కొట్టాను, ఇది ఇది అపూర్వ అంటే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు గగన్ ఇక కోపంతో ఇంటికి వస్తాడు కదా. అప్పుడు శారద ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏంటమ్మా ఏం జరిగింది, ఈ వీడియో ఎక్కడిది, వాళ్ళు ఏ రోజు వచ్చి గొడవ పడ్డారని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. జరిగిందంతా చెప్పేసరికి గగన్ షాక్ అయిపోతాడు. అదే కోపంతో ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ ఇంటికి, అదే అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా. ఇక అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా గొడవ పడుతూ ఉంటారు. అసలు మా అమ్మను రోడ్డుకి ఇచ్చింది ఎవరు అని చెప్పేసి ఈ విధంగా ఇక అంటూ ఉండగా కృష్ణప్రసాద్ అదే సమయానికి బయటకు వస్తాడు కదా. కృష్ణప్రసాద్ అప్పుడు అడుగుతూ ఉంటారు, ఏమయ్యా పెద్ద మనిషి, నీ భార్య గురించి నానా మాటలు అంటున్నా కూడా నీ భార్య అని చెప్పకుండా ఇక ఏదో తిని భార్య అన్నట్టుగా ప్రతి ఒక్కరికి నాన్సెన్స్ లాగా చేసావు కదా, ఇదే ఇదే తప్పు ఇప్పుడు మళ్ళీ చేసావు అంటే మేము నీ దగ్గరికి వచ్చి నాన్న కావాలని రా అని చెప్పామా, నా ఇంటికి వచ్చి నా వాళ్ళ పరువు తీసావు, అది నా తల్లి పరువు, ఇప్పుడు దీనికి కరెక్ట్ పరిష్కారం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా కోపంగా గగన్ కృష్ణప్రసాద్ మీద అరుస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ ఈ విధంగా అంటుంది, ఏంట్రా తెగరెచ్చిపోతున్నావు అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ గగన్ని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం మీకేముంది, నా ఇంటికి వచ్చి నా తల్లినే పది మందిలో విలువ తీసేంత మాట్లాడారు కదా, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, ఇంతకింత దెబ్బ కొట్టి బదులు తీర్చుకుంటాను, నా తల్లిని అవమానించిన ఎవరిని ఒక్కరిని కూడా వదిలిపెట్టనని చెప్పేసి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపో.